తెల్లారింది, ఫస్ట్ వచ్చింది, పెన్షన్ రాలేదు. బళ్ళున తెల్లారింది, ఫస్ట్ వచ్చింది. ఎప్పట్లానే గుమ్మం ముందు నవ్వుతూ నిలబడి తాత పెన్షన్ తీసుకో, అవ్వ వేలిముద్ర వేద్దువురా అని పిలిచే వాలంటీర్ లేడు, రాలేదు. అవ్వాతాతలకు ఇంటింటికి వెళ్లి సేవలు అందిస్తున్న వాలంటీర్ల కాళ్లకు చంద్రబాబు సంకెళ్లు వేశాడు. వాళ్లు పెన్షన్లు ఇవ్వద్దని పిటిషన్ వేయడంతో ఆ పెన్షన్ల పంపిణీ ఆగిపోయింది. దీంతో ఈరోజు పెన్షనర్లకు నిరాశ మిగిలింది. చంద్రబాబు కుట్రల వల్ల వారికి ఫస్ట్ తేదీన రావాల్సిన పెన్షన్ డబ్బులు చేతిలో పడలేదు. ఆయన చేసిన ఒక్క దుర ఆలోచన మొత్తం లక్షలాది మంది అవ్వాతాతల ఆశలు చిదిమేసింది. ఇప్పుడు ఎండల్లో ఆ అవ్వాతాతలు, వికలాంగులు సైతం సచివాలయం వద్ద కాపు కాయాలి. దీంతోపాటు రేషన్ సరుకులు కూడా ఇళ్ల వద్ద ఇవ్వొద్దని అడ్డుకోవడంతో బియ్యం కోసం ప్రజలు రేషన్ డిపోల వద్ద గుమికూడుతున్నారు. నిన్నటి వరకు గుమ్మం ముందుకు వచ్చి పెన్షన్లు, బియ్యం, పప్పులు వచ్చేవని, ఇప్పుడు చంద్రబాబు చేసిన కుట్రలకు తాము ఇబ్బందుల పాలు పడుతున్నారని లక్షలాది మంది ప్రజలు తిట్లు అందుకుంటున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే చంద్రబాబు పాలనలోకి వస్తే రాష్ట్రం మొత్తం అవస్థల పాలవుతుందని భావించిన అవ్వాతాతలు ఈసారి ఎన్నికల్లో తమ సత్తా చూపుతామని అంటున్నారు. మా వయసున్న చంద్రబాబుకు ఇదేం పోయే కాలం అని వారు శాపనార్థాలు పెడుతున్నారు.